సో అలా బయలుదేరి నేను ఇప్పుడు Gopi Talab దగ్గరికి వచ్చాను. ఇక్కడంతా కూడా పార్కింగ్ అంతా చేస్తున్నాయి కదా, ఇక్కడ నుంచి మనకు ఇంకా స్టార్ట్ అయింది అనమాట Gopi Talab అనేది. ద్వారకాధీశ్ టెంపుల్ దగ్గర నుంచి Gopi Talab అనేది మనకు దాదాపు ఒక 20 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం ఇంకా లోపలికి వెళ్తుంటేనే మన ఇక్కడ రైట్ సైడ్ లో మొత్తం గోపికలకు సంబంధించిన టెంపుల్స్ అన్ని ఉంటాయి అనమాట లైన్ గా. అండ్ వాటితో పాటు మనకి ఇక్కడంతా కూడా గుజరాతీ థాలీ లేదంటే టిఫిన్స్ కానీ షాపింగ్కి సంబంధించి కానీ చిన్న చిన్న అన్ని కూడా ఇక్కడ షాప్స్ ఉంటాయి మనకి.
గోపి తలాబ్కి వచ్చాను. సో ఇక్కడ వచ్చేసి శ్రీకృష్ణునికి సంబంధించిన గోపికలు అందరు ఇక్కడ ఉంటారని చెప్పేసి అన్నారు. అవన్నీ సో చూపించే ప్రయత్నం చేస్తాను మొత్తం అంతా కూడా.
ఒకసారి చెట్టు చూడండి, మరి దీనికి ఎన్ని ఇయర్స్ ఉందో తెలియదు కానీ చాలా పెద్దగా ఉంది. ఆల్మోస్ట్ ఈ సరౌండింగ్ అంతా కూడా ఇది ఆక్యుపై చేసి మంచిగా సూపర్గా ఉంది. ఈ చెట్టు దగ్గర లెఫ్ట్ తీసుకొని మనం వెళ్ళినట్టయితే రాధాకృష్ణులు ఉన్న టెంపుల్ వస్తుంది. అండ్ ఈ చెట్టు కింద నుంచి మనం స్ట్రైట్ గా వెళ్ళిపోయినట్టయితే ఒక సరస్సుతో పాటు సరస్సు ఆపోజిట్ లో రైట్ సైడ్ మనకి అన్ని కూడా గోపికల ఆలయాలు ఉంటాయి అన్నమాట. సో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఇప్పుడు.
గోపీ తలాబ్కు సంబంధించిన స్థల పురాణం ఒకసారి తెలుసుకుందాం. ఈ సరస్సుకు ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. 16,000 మంది రాకుమార్తెలను బంధించిన నరకాసురుడిని చంపి వారిని శ్రీకృష్ణుడు విడుదల చేస్తాడు. అప్పుడు ఆ రాకుమార్తెలు, కృష్ణ, ఇంతకాలం ఆ నరకాసురుడు బందీగా ఉన్న మమ్మల్ని ఎవరు వివాహం చేసుకోరు, దయచేసి నువ్వే మమ్మల్ని వివాహమాడమని కన్నీళ్లతో వేడుకుంటారు. అందుకు కృష్ణయ్య వారిని వివాహమాడి ముక్తిని ప్రసాదిస్తాడు. శ్రీకృష్ణుడు బృందావనం ఇంకా మధుర వీడి Dwaraka వచ్చినప్పుడు గోపికలు Dwaraka చేరుకొని శ్రీకృష్ణుణ్ణి ఈ సరస్సు దగ్గరే కలుసుకున్నారంట. కృష్ణయ్య తన అవతారాన్ని ముగించిన విషయం తెలుసుకొని గోపికలందరూ ఈ సరస్సులోనే దూకి ఆత్మార్పణం చేసుకొని ఆ పరమాత్మలో లీనమయ్యారని చరిత్ర. అందుకే ఈ సరస్సులోని నీరుకు అనేక వ్యాధులను నయం చేయగల దైవిక లక్షణాలు కలిగి ఉందని నమ్ముతారు. ముఖ్యంగా చర్మానికి సంబంధించినవి ఎలాంటి రోగాలున్నా గోపీచందన్గా ప్రసిద్ధి చెందిన ఈ మట్టిని కొనుగోలు చేస్తారు.
సో నేను ఇంక ఈ సరస్సు చుట్టూ ఒక రౌండ్ వేసాను. నాకు ఇలాంటి పెద్ద పెద్ద చెట్లు ఎన్నో కనిపించినాయి. నేను ఇక్కడ నుంచి నడుస్తుంటే అసలు నేను ఏదో అడవిలోకి వెళ్తున్న ఫీలింగ్ లాగా అనిపించింది. లైక్ ఇదంతా కూడా అడవి నిజంగా చెప్పాలంటే. సో చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది మొత్తం నేచర్ అంతా కూడా మనకు చూడడానికి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్తాను. ఇందాక నేను టెంపుల్ ప్రాంగణంలోకి వచ్చినప్పుడు ఒక చెట్టు దగ్గర లెఫ్ట్ తీసుకుంటే టెంపుల్ దగ్గరికి వెళ్తామని చెప్పాను కదా. సో ఇప్పుడు అక్కడ నుంచే నేను వెళ్తున్నాను అనమాట. సో మనకు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అంతా కూడా చిన్న చిన్న కొట్లు ఉన్నాయి. ఇక్కడ అన్ని కూడా దేవునికి సంబంధించిన అవన్నీ అమ్ముతూ ఉంటారు. సో సరస్సుకు సంబంధించిన కింద వాగు అనమాట. ఇట్లా వెళ్ళిపోవడానికి ఒక చిన్న బ్రిడ్జ్ లాగా కట్టారు. సో దీన్ని దాటేసి మనం వెళ్ళిపోవాల్సి ఉంటుంది. యాక్చువల్గా వెళ్తుంటే మనకు ఏదో విలేజ్లోకి అంటే లైక్ ఒక చిన్న చిన్న హౌసెస్ ఉన్న విలేజ్లోకి వెళ్తున్న ఫీలింగ్ లాగా వస్తుంది. సో మనకు ఇక్కడ టెంపుల్ ఉందా అనిపించేలా కూడా ఉంటుంది అనమాట. సో చూడండి, మన ఓల్డ్ అంటే మన విలేజ్లో ఉండే గోడలు ఎలా ఉంటాయో లైక్ అలానే ఉంటాయి, కానీ ఏదో టెంపుల్ అంటే పెద్ద పెద్దగా కన్స్ట్రక్షన్స్ అట్లా లేకుండా చాలా సింపుల్గా ఉందన్నమాట. మొత్తం అంతా కూడా ఏదో అడవిలో అరేంజ్ చేసిన ఒక టెంపుల్ లాగా అనిపిస్తూ ఉంటుంది మనకి.
అండ్ ఇంకా గోవులు ఇక్కడ ఎక్కడ పడితే అక్కడనే కనిపిస్తూ ఉంటాయి మొత్తం మనకు dwaraka అంతా కూడా. సో ఇక్కడ కూడా ఉన్నాయి. సో నాతో పాటు ఇది లోపలికి వస్తుందా? <laughs> రావట్లేదు. సో లోపలికి వచ్చాను. నాకైతే మా పాతిల్లు గుర్తొచ్చింది యాక్చువల్గా ఈ బ్యాక్ సైడ్ చూడగానే. ఈ చిన్న సందులో నుంచి ఇక మనం వెళ్ళాలి. వెళ్ళగానే ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని కూడా కొబ్బరికాయ ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. సో ఇక్కడ కూడా మనకు కెమెరా అలో లేదనమాట, అంటే దేవుణ్ణి తీయడానికి. సో అందుకే నేను తీయట్లేదు. ఈ డోర్ ఓపెన్ చేసుకొని బయటికి వెళ్తే మళ్ళీ మనకు సరస్సు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి అన్ని దేవుళ్ళకి సంబంధించిన అవన్నీ కూడా అమ్ముతున్నారనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను బయటకు వచ్చాను. ఇంకా నేను గోపీ తలాబ్లో చూడాల్సినవన్నీ చూసేసి, లైక్ సరస్సు లేదా గోపికల టెంపుల్స్ అవన్నీ చూసేసుకొని
అన్ని పార్ట్స్ లింక్స్ వీడియో కింద ఇచ్చాను, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. Please subscribe my YouTube channel and Hare Krishna అని కామెంట్స్లో స్లోగన్ చేయండి ఫ్రెండ్స్.